ఆర్గానిక్గా లీడ్ జనరేట్ చేస్తూ monthly ten to thirty thousand ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అండ్ క్వాలిటీ లీడ్స్ ఏ విధంగా జనరేట్ చేయాలి, మీ బిజినెస్కి లీడ్స్ ఏ విధంగా జనరేట్ చేయాలి and what is organic lead generation, ఇలాంటి విషయాన్ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Hi, this is Ravikumar Bonagiri, digital coach, software engineer turn into digital coach. నేను సెవెన్ ఇయర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసి తర్వాత నా జాబ్ని క్విట్ చేసి నేను ఒక డిజిటల్ కోచ్గా నా జర్నీని స్టార్ట్ చేశాను. ఇప్పటివరకు నేను త్రీ థౌజండ్ ప్లస్ మెంబర్స్కి ఆన్లైన్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. What is organic marketing? Organic marketing అంటే ఏంటి? ఆర్గానిక్ మార్కెటింగ్ అంటే మనం ఎలాంటి మనీ అనేది స్పెండ్ చేయకుండా లీడ్స్ జనరేట్ చేయడాన్ని ఆర్గానిక్ మార్కెటింగ్ అంటారు. లీడ్స్ ఎలా జనరేట్ చేయాలి? సో లీడ్స్ని మనం టూ వేస్లో జనరేట్ చేస్తాం. ఒకటి పెయిడ్ యాడ్స్, అంటే ఇక్కడ మనం యాడ్స్ కోసం మనీ అనేది స్పెండ్ చేస్తాం. మీరు టీవీలో కానీ యూట్యూబ్స్లో కానీ లేదంటే గూగుల్ లాంటి ప్లాట్ఫామ్స్లో మీరు చూస్తే కనుక యాడ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా పెయిడ్ యాడ్స్, అంటే యాడ్స్ కోసం మనీ అనేది పే చేస్తారు. కానీ ఇక్కడ మనం చెప్పుకునే ఈ మెథడ్లో మనీ లేకపోయినా మన బిజినెస్ని ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా, ఇప్పుడే మీరు బిజినెస్ స్టార్ట్ చేసి మీరు దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో తెలియకున్నప్పుడు ఆర్గానిక్ లీడ్స్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ ఆర్గానిక్ లీడ్స్ ఎలా జనరేట్ చేయాలి? దీనికోసం మీరు social media channels, Facebook, Instagram, యూట్యూబ్ని వాడుకొని మీరు డైలీ రెగ్యులర్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ క్వాలిటీ కంటెంట్ అనేది షేర్ చేయాలి. మేబీ పోస్టుల రూపంలో అయి ఉండొచ్చు, లేదంటే వీడియోస్ రూపంలో అయి ఉండొచ్చు. సో ఫస్ట్ మీరు వాల్యూ అనేది ప్రొవైడ్ చేయాలి, అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. దాని తర్వాత మీకు క్వాలిటీ లీడ్స్, క్వాలిటీ కస్టమర్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇది ఆర్గానిక్గా, అంటే మనం ఎలాంటి మనీ అనేది యాడ్స్ మీద స్పెండ్ చేయట్లేదు కాబట్టి దీన్ని ఆర్గానిక్ మార్కెటింగ్ అంటారు. మీరు ఈ ఆర్గానిక్ మార్కెటింగ్ చేయాలి అంటే మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు అండ్ మీరు టార్గెట్ ఆడియన్స్ని ఎలా రీచ్ అవ్వాలి అండ్ ఆ టార్గెట్ ఆడియన్స్కి మీ వాల్యూ అనేది ఏ విధంగా షేర్ చేయాలి, వీటి స్ట్రాటజీస్ కోసం ఇవన్నీ మీరు ఏఐ టూల్స్ యూస్ చేసి, చాట్ జీపీటీ యూస్ చేసి ఈ స్ట్రాటజీస్ని మీరు నేర్చుకోవచ్చు. అండ్ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఒక టెన్ డేస్ వరకు ఒక వీడియోస్ అనేది చేయొచ్చు, షార్ట్స్, లాంగ్ ఫామ్ వీడియోస్ లేదంటే రీల్స్ ఇలాంటివన్నీ చేస్తూ మీరు మీ ఆడియన్స్కి, మీ ఫాలోవర్స్కి వాల్యూ అనేది ప్రొవైడ్ చేయండి. దాని తర్వాత వాళ్ళు మీ మీద ట్రస్ట్తో మీ దగ్గరకు వస్తారు. తర్వాత వాళ్ళకి మీ ప్రోడక్ట్ని మీరు సేల్ చేయొచ్చు. సో ఈ ప్రాసెస్ మొత్తాన్ని మనం ఆర్గానిక్ లీడ్ జనరేషన్ అంటాము. ఇలా ఆర్గానిక్గా లీడ్ జనరేట్ చేయడానికి ఇంకా చాలా చాలా డిఫరెంట్ వేస్ అనేవి ఉన్నాయి. దీనిలో ఇంకొకటి, మనం ఏదైనా ఒక ఫ్రీగా వాళ్ళకి ఏదైనా ప్రొవైడ్ చేయడం ద్వారా కూడా వాళ్ళని మన వెబినార్, వర్క్షాప్ లేదా డెమోకి కూడా మనం ఇన్వైట్ చేయొచ్చు. లేదంటే ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో ఫ్రీగా మీరు ట్రైనింగ్ are coaching ఇస్తూ మీరు ఈ విధంగా కూడా చేయొచ్చు. నేను ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు నా జర్నీని నేను ఈ విధంగానే చేశాను. Because నాకు యాడ్స్ మీద మనీ స్పెండ్ చేయడానికి మనీ అనేది లేదు. నేను ట్రైనింగ్ కోచింగ్లో ముందుకెళ్ళాలి అంటే లీడ్స్ ఖచ్చితంగా కావాలి. ఆ టైంలో నేను ఒక ఫ్రీ ఆర్గనైజేషన్లో నేను వర్క్ చేస్తూ అక్కడ నుంచి లీడ్స్ అనేది నేను జనరేట్ చేయడం స్టార్ట్ చేశాను. Because trust ఉంటేనే పీపుల్ మన దగ్గరకు వస్తారు. మీ దగ్గర ఎంత మంచి ప్రోడక్ట్ ఉన్నా, ఎంత మంచి సర్వీస్ ఉన్నా, మీ దగ్గర ట్రస్ట్ అనేది, మీ మీద ట్రస్ట్ అనేది లేకపోయినా మీకు విజిబిలిటీ, మీకు సోషల్ మీడియాలో విజిబిలిటీ, మీరు ఎవరో తెలియనప్పుడు మీ దగ్గర పీపుల్ పర్చేస్ చేయటం లేదా కోర్స్ జాయిన్ అవ్వడం లేదా ఇంకా ఏదైనా సో జరగాలి అంటే కొంచెం కష్టం. దీనికోసం మనం పెయిడ్ యాడ్స్ అనేది రన్ చేస్తాం. ఒకవేళ మీ దగ్గర కనుక ఎనఫ్ మనీ అనేది ఉంటే మీ బిజినెస్ని ఇంకా ఫాస్ట్గా స్కేల్ అప్ చేయాలి, ఫాస్ట్గా మీరు గ్రో అవ్వాలి అనుకుంటే యాడ్స్ అనేది రన్ చేయొచ్చు. బట్ ఇనీషియల్గా మీరు బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మీ దగ్గర మనీ లేకపోతే ఈ ఆర్గానిక్ లీడ్ జనరేషన్ మీద డిపెండ్ అయ్యి మీరు ఖచ్చితంగా మీ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. వన్స్ మీ దగ్గర లీడ్స్ వచ్చిన తర్వాత వాటిని రీఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా Facebook ads, Instagram ads, Google ads, YouTube ads ఇలాంటి యాడ్స్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు మనీ అనేది ఇన్వెస్ట్ చేసి మీరు మీరు నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం యాడ్స్ మీద మనీ స్పెండ్ చేయకుండా ఆర్గానిక్గా లీడ్ జనరేషన్ చేస్తూ మన బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. కానీ దీనికోసం మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అనేది బిల్డ్ చేయాలి, డైలీ పోస్టింగ్స్ చేయాలి. మీ ఫేస్ చూపిస్తే కనుక మీకు ఎక్కువ విజిబిలిటీ అండ్ ట్రస్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు డైలీ పోస్ట్ చేస్తూ డైలీ వాళ్ళకి వాల్యూ అనేది ప్రొవైడ్ చేయండి. తర్వాత మీరు ఒక కాల్ టు యాక్షన్ అనేది ఉండాలి. మీ వెబినార్ లేదా డెమోకి వాళ్ళని ఇన్వైట్ చేయండి. లేదంటే మీరు వన్ టు వన్ సెషన్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే వన్ టు వన్ తీసుకొని వాళ్ళని మీరు మీ ప్రోడక్ట్ అనేది సేల్ చేయొచ్చు అనమాట. So this is all about organic lead generation. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆర్గానిక్ లీడ్స్ అంటే ఏంటి, ఇది ఎలా చేయాలి, ఒకవేళ తెలియకపోతే కనుక కింద కామెంట్లో పోస్ట్ చేయండి. నేను దానికి సంబంధించి నేను మీకు సో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి చెప్తాను. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ తర్వాత ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వండి, digital coach Ravi. Thanks for watching this video. Ravikumar Bonagiri signing off. Bye.